ఆంధ్రప్రదేశ్ను అపహాస్యప్రదేశ్గా మార్చారని, పక్క రాష్ట్రాలకు వెళ్తున్న యువతను గేలి చేస్తున్నారని ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ సోదరి కేశినేని శ్రీదేవి అన్నారు. పవన్ కళ్యాణ్ను అసెంబ్లీలో చూడాలని యువత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని చెప్పారు. గత ఎన్నికల్లో అధికారం కోసం వివేక హత్యను వాడుకున్న జగన్ నేడు వృద్ధుల మరణాలను వాడుకుంటున్నారని విమర్శించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ కేశినేని శివనాథ్ సోదరి కేశినేని శ్రీదేవి, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ 22వ డివిజన్లో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేయనున్న పథకాలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో జీవనం సాగించాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిందేనని ఓటర్లు దృఢ సంకల్పంతో ఉన్నారని చెప్పారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నీలను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు గెలిపిద్దామా అని ప్రజలు ఎదురుచూస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు హయాంలో అనేక పరిశ్రమలు వస్తే జగన్ హయాంలో మాత్రం కల్తీ మద్యం, డ్రగ్స్, గంజాయి వచ్చాయని ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ను అపహాస్యప్రదేశ్గా మార్చారని, పక్క రాష్ట్రాలకు వెళ్తున్న యువతను గేలి చేసే దిశగా జగన్ ప్రభుత్వం ఏపీ ప్రతిష్టను దిగజార్చిందన్నారు. గత ఎన్నికల్లో అధికారం కోసం వివేక హత్యను వాడుకున్న జగన్ నేడు వృద్ధుల మరణాలను వాడుకుంటున్నారని విమర్శించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే వృద్ధుల పెన్షన్ను 4000కు పెంచి ఏప్రిల్ నుండి 1000 రూపాయల చొప్పున కలిపి 7000 ఇస్తామని హామీ ఇచ్చారు.
ప్రశ్నించే గళాన్ని అందలం ఎక్కించాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ప్రశ్నించే తత్వం, ఈ రెండూ కలిసి రాష్ట్రాన్ని బంగారు బాటలో తీసుకెళ్తాయని నమ్ముతున్నాము. అందరూ కూడా నమ్మాలి. ఎంతమందికండి సెంటు భూములు అన్నారు, టిడ్కో ఇళ్ళకు కట్టించుకున్నారు. పైగా ఆ టిడ్కో ఇళ్ళు ఆపేసి ఆ నెపం కూడా మన మీద వేస్తున్నారు. అందరికీ విజ్ఞప్తి, బాబుగారి వాయిస్ మేము వినిపించడానికి ఇక్కడికి వచ్చాం. మన ప్రభుత్వం రాగానే శ్రావణ మాసంలో టిడ్కో ఇళ్ల గృహప్రవేశం ఉంటుంది. అలాగే ఏప్రిల్ మొదటి నుంచే ఈ 4000 పెన్షన్ వస్తుందన్నది కూడా మొన్న మనకి పాలకొల్లు సభలో బాబుగారు చెప్పారు. ఖచ్చితంగా ఇప్పుడు ఇద్దరూ కూడా మన ముందుకు తీసుకెళ్లేవారే కాబట్టి ఖచ్చితంగా మనం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఓటేద్దాం, రామరాజ్యాన్ని తిరిగి తెచ్చుకుందాం.
సంఘటిత కార్మిక రంగానికి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పనులు, చేతి నిండా పనులు వస్తాయి. నిర్మాణ రంగం ఊపందుకుంటుంది. రాజధాని అమరావతి అవుతుంది. మరి ఇవాళ ప్లంబర్ పనులు, ఎలక్ట్రికల్ పనులు, మరి వీళ్ళందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పనులు ఉంటాయి. వ్యాపారాలన్నిటికీ కూడా ఇవాళ బ్రహ్మాండంగా సాగుతాయి. అందరి చేతిలో డబ్బు రొటేషన్ అవుతుంది కాబట్టి అందరి వ్యాపారాలు బాగుంటాయి. ఆ రకంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి రేపు రాబోయే తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం బ్రహ్మాండంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలబెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఈ రోజున నమ్మి మాకు అఖండ స్వాగతాలు తెలియజేస్తున్నారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం.